Hi అండి, welcome back to my channel Yashasri world. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ రాజమండ్రి గ్రామ దేవత అయిన శ్రీ సోవాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ అండి. ఈ టెం అమ్మవారైతే చాలా మహిమగల అమ్మవారండి. మా గ్రామ దేవత తల్లికి ప్రతి సంవత్సరం ఉగాదిలో ఉత్సవాలు చేస్తూ ఉంటారండి. ఆ ఉత్సవాలన్నీ పూర్తయిన తర్వాత తల్లిని ప్రతి ప్రతి వారం ఒక్కొక్క వారం ఒక్కొక్క ఏరియాకి తీసుకెళ్ళి అక్కడ వీధి సంబరం చేస్తారండి. మాకైతే మే నెలలో వస్తుంది సంబరం. మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది కదా, ఒక్కొక్క ఏరియాలో చేస్తూ వస్తూ ఉంటారు. మాకైతే ప్రతి సంవత్సరం మే నెలలో చేస్తారండి. అమ్మవారిని అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా తయారు చేసి అమ్మవారిని టెంపుల్ నుంచి మాకు వీధిలోకి తీసుకొస్తారండి. బాబా టెంపుల్ దగ్గర పెడతారు, అందరూ వచ్చి నమస్కారం చేసుకుంటారు. ఆ తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్న ఇంటి దగ్గర ఆ ఇంట్లో ఉన్న వంశస్థులు మాత్రమే పూజ చేస్తారండి తల్లికి. అంటే వాళ్ళ ఇంట్లోనే ఉండాలన్నమాట. అయితే అక్కడి నుంచి బాబా గుడి మే గుడి దగ్గర ఉంచి అన్ని పూజలన్నీ చేసిన తర్వాత వీళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఇక్కడ పెడతారనమాట. ఈ త్రీ డేస్ ఇక్కడే ఉంటారండి అమ్మవారు. మూడో రోజు ఈ విధంగా పండగలా చేస్తారండి. చాలా బాగుంటుంది అసలు. ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా హడావిడిగా ఉంటుందండి. ఎక్కడ చూసినా ఇలాగా డప్పుల చప్పుడు, మేళతాళాలతో వీధి అంతా చాలా సందడిగా ఉంటుందండి. మేము ఆ రోజే విజయవాడ వెళ్ళి రావడం, మేము వచ్చేసరికి ఈవినింగ్ ఈ ప్రోగ్రామ్స్ అన్నీ స్టార్ట్ అయినాయి అనమాట. స్టార్టింగ్ అమ్మవారు వస్తారండి ఒక ఆయన మీదకి, చాలా బాగుంటుంది. నేను అదైతే చాలా మిస్ అయిపోయాను. తర్వాత నుంచి ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ఈవెంట్ చేసుకుంటూ ఉంటారండి. ఇప్పుడు చూస్తున్నారు కదా కర్రసాము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. మా చిన్నప్పటి నుంచి చేస్తున్నారండి వీళ్ళందరూ, చాలా బాగా చేస్తారు కర్రసాము అయితే. తర్వాత ఇవన్నీ అయిన తర్వాత అమ్మవారిని ప్రతి వీధిలో ఇలా ఊరేగిస్తూ తీసుకువెళ్తారండి. బిందెతో బిందె నిండా నీళ్లు పెట్టి దాంట్లో పసుపు వేసి అమ్మవారిని తీసుకొస్తారు కదండి. వాళ్ళ కాళ్ళకి కాళ్ళు కడిగి నమస్కారం చేసుకుంటాం కొబ్బరికాయ కొట్టి. మేము మార్నింగే లేకపోవడం వలన ఇక్కడే ఇలా చేసుకున్నామండి అమ్మవారిని తీసుకొచ్చినప్పుడు. మామూలుగా అయితే మార్నింగ్ ఆ ఇంటికి వెళ్ళి అమ్మవారిని పెడతారు కదండి, ఆ ఇంటికి వెళ్ళి అక్కడ పళ్ళు అవన్నీ పెట్టి నమస్కారం చేసుకుంటాం. మార్నింగ్ కుదరక ఇంకా విజయవాడ వెళ్ళేసరికి మేము ఇంక వెళ్ళలేదండి. ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి అసలు. ఆ రోజంతా వీధిలో చాలా సందడిగా ఉంటుంది, పిల్లలతో మేళతాళాలతో చాలా బాగుంటుందండి.
నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా డప్పులు కొడుతూ చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. మా బాబాయ్ దాంట్లో మెంబర్ అవ్వడం వల్ల అన్నీ మా ఇంటి ముందే వేస్తూ ఉండేవారండి. ప్రతి ఈవెంట్ కూడా నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. నేనైతే నాకు బ్లెస్సింగ్ ఫీలింగ్ అండి. ఎందుకంటే నేను ఎప్పుడూ మే నెలలోనే వస్తూ ఉంటాను నెల్లూరు రాజమండ్రి. ఆ టైంలోనే అమ్మవారి ఉత్సవాలు జరగడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అమ్మవారి దర్శనం చేసుకోగలుగుతున్నానండి. మామూలుగా వెళ్ళినా సరే తల్లి దర్శనం చేసుకోకుండా నేను ఎప్పుడూ రాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.